కవితకు బిగ్ షాక్ తగిలింది రౌజ్ లో మధ్యంతర బెయిల్ తిరస్కరించింది కోర్టు ముఖ్యంగా కవిత మధ్యంతర కావాలని అప్లై చేసుకుంది నాలుగో తారీఖున తీర్పు రిజర్వ్ చేసింది రౌజ్ కేట్లో బిగ్ షాక్ ఎమ్మెల్సి కల్వకుంట్ల కవితకు తగిలింది యాక్చువల్గా తన కుమారుడికి పరీక్షలు ఉన్న నేపథ్యంలో ఒక తల్లిగా తన అవసరం తన కుమారుడికి ఉంది మనోధైర్యం నింపాల్సినటువంటి ఈ సమయంలో తనతో పాటు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి వాదన వినిపించారు అయితే ఈడీ కూడా బలంగా వాదనలు వినిపిస్తుంది ఎందుకంటే ఎమ్మెల్సీ కవిత గత చరిత్ర చూసుకుంటే ఎమ్మెల్సీ కవితకు సంబంధించి విషయాలు పూర్తిగా బలంగా వాదనలు వినిపిస్తూ అప్రూవర్స్ ను బెదిరించిన చరిత్ర ఉంది సాక్ష్యాలను తారుమారు చేసినటువంటి చరిత్ర ఉంది ఎందుకంటే మొబైల్ ఫోన్స్ ను ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఒకవేళ బెయిల్ ఇస్తే గనక బయటకు వెళ్ళిన తర్వాత ఈ కేసుకు సంబంధించి అప్రూవర్స్ ను బెదిరించడమే కాకుండా సాక్ష్యాలను కూడా పూర్తిగా తారుమారు చేసి కేసు నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉంటుంది ప్రస్తుతం కీలక దశలో ఈ కేసు దర్యాప్తు కొనసాగుతున్నందున మధ్యంతర బెయిల్ ఇవ్వకూడదని చెప్పి ఈడీ తరఫున ఈ బలమైన వాదనలకు కోర్టు కూడా అంగీకరించింది ఈ నేపథ్యంలో మధ్యంతర బెయిల్ తిరస్కరిస్తూ కోర్టు అయితే ఉత్తర్వులు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది ఇదే సమయంలో ఎమ్మెల్సీ కవిత మరొక పిటిషన్ కూడా దాఖలు చేసింది సాధారణ బెయిల్ ని త్వరగా వాదనలు జరగాల్సిన అవసరాన్ని గుర్తిస్తూ వాళ్ళు కూడా వాదనలు వినిపించారు మరొక పిటిషన్ ఎమ్మెల్సీ కవిత వేశారు సాధారణ బెయిల్ మీద త్వరగా తీర్పు ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది ఇరవయో తారీఖున యాక్చువల్గా ఇరవై నుంచి సాధారణ బెయిల్ పిటిషన్కి సంబంధించి వాదనలు వింటామని ఇటీవలే న్యాయమూర్తి కూడా చెప్పిన పరిస్థితి మనకు తెలిసింది మరోవైపు సిబిఐ కూడా విచారణ చేస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో సంబంధించి ఎలాంటి వాదనలు జరిగినాయో గతంలో కూడా మనం చూసాం ముఖ్యంగా సిబిఐ చాలా స్పష్టంగా వాదనలు వినిపిస్తోంది ఎందుకంటే సిబిఐ కూడా విచారణ కవితను జైలుకు వెళ్ళి అంటే మహిళా కానిస్టేబుల్స్ సమక్షంలో విచారణకు అవకాశం ఇచ్చినప్పటికీ కూడా కవిత తరఫు న్యాయవాదులు సిబిఐ అసలు ఏ విధంగా విచారణ చేస్తుంది సిబిఐ అసలు ఏ కోణంలో విచారణ చేస్తుందో కనీసం మాకు సమాచారం లేకుండా ఈ విధమైనటువంటి వ్యవహారం నడిపిస్తుంది అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా కవిత తరఫు న్యాయవాదులు చేస్తున్నటువంటి పరిస్థితుంది సో మధ్యంతర బెయిల్ నిరాకరించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఇక సాధారణ బెయిల్ కూడా కష్టమే అన్న వాదన ఒకవైపు జరుగుతుంది ఇదే విషయానికి సంబంధించి మరింత విశ్లేషణ చేద్దాం న్యూస్ రూమ్ నుంచి పొలిటికులేటర్ కటాకార్తీకు మనతో పాటు లైవ్లో జాయిన్ అయ్యారు వారితో మాట్లాడదాం కటాకార్తీకు ఎమ్మెల్సీ కవితకు చుక్కెదురైంది రౌజన్యూ కోర్టులో మధ్యంతర బెయిల్ను నిరాకరిస్తూ కోర్టు అయితే తీర్పిచ్చినటువంటి పరిస్థితుంది సో ఏం జరగబోతుంది నెక్స్ట్ నుంచి నా మధ్యంతర పేరు రాలేదు నార్మల్ పేరు రాబోదు ఇది రాలేదు అది రాబోదు అని చెప్తున్నాం మనం గతం నుంచి చెప్తున్నాం ఈ మధ్యంతర పేరు కూడా రాదు అని చెప్తున్నాం సహజంగా కవిత విషయంలో కవిత కాకుండా వేరే ఉమెన్ పోయి ఉంటే ఒక మాదరిగా ఒక ఉమెన్గా హ్యుమానిటీ గ్రౌండ్స్ని పరిగణనలో తీసుకొని కొడుకు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నార్మల్ మధ్యంతర పేరు ఇచ్చేవాళ్ళేమో ఇదే కేసులో హ్యుమానిటీ గ్రౌండ్స్లో అభిషేక్ పోయిన పల్లికి మధ్యంతర పేరు వచ్చింది కానీ కవితకి ఎందుకు రాలేదు అంటే కవిత మీరు ఇందాక చెప్పిన ఉదాహరణలే ఒకటి సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేసే విషయంలో కానీ సాక్షుల్ని బెదిరించే విషయంలో కానీ కవిత పాత్ర తేలుతుంది కాబట్టి కవిత అప్రూవ్స్ని బెదిరించారనేటువంటి విషయాన్ని సాక్ష్యాధారాలతో కలిపి ఎవరైతే ఈడీ జాయింట్ డైరెక్టర్గా ఈ కేసును మొదటి నుంచి పరిశీలిస్తున్నారో బానుప్రియా మీద ఆమె సాక్ష్యాధారాలతో జడ్జి ముందు పెట్టారు కాబట్టి కాబట్టి కవిత చరిత్ర కవిత చరిత్ర బాగలేదు కవిత గతంలో సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేశారు సాక్షుల్ని బెదిరించారు ఆమె బయట గనుక వస్తే ఖచ్చితంగా నేరాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది అందులోనూ నేను గతంలో చెప్తున్నా ఎవరికైనా భేది కానీ మధ్యంతరమాన్ని ఇచ్చేటప్పుడు సహజంగా చూసే కండిషన్స్ ఏంటంటే ఈ నేరం తీవ్రత ఎంత దాంట్లో కవిత పాత్ర ఎంత తర్వాత బయటకు వస్తే సాక్షులను బెదిరిస్తారా ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తారా బయట విదేశాలకు పారిపోతారా ఈ అంశాలన్నీ చూస్తారు ఈ అంశాల్లో నాలుగు అంశాలు కవిత ఆపోజిట్గా ఉన్నాయి నేరం తీవ్రత చాలా పెద్దది కవిత పాత్ర కూడా చాలా పెద్దది సూత్రధార ఆమె తర్వాత సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేసిన చరిత్ర అంటే మొబైల్ ఫోన్ ధ్వంసం చేసింది మొత్తం పదమూడు ఫోన్లో తొమ్మిది ఫోన్లో డేటా డిలీట్ డిలీట్ చేసింది నాలుగు ఫోన్లు పూర్తిగా ధ్వంసం చేసింది ఆ సాక్ష్యాధారాన్ని కూడా కోటి ముందు ఈడీ పెట్టింది అది కాక అప్రూవల్స్ని బెదిరించింది ఇంకా ఎలా వస్తుంది బెయిల్ కావి అంటే చేసింది లిక్కర్ వ్యాపారం పైగా చేయబోయింది డబ్బులు బొక్కే వ్యవహారం కాబట్టి ఆమె క్రిమినల్ హిస్టరీ క్లియర్గా ఉన్న తర్వాత ఆమె క్రిమినల్ హిస్టరీనే ఆమె బెయిల్కి అడ్క అడ్డంకి కాబోతుంది రేపు నార్మల్ బేర్ గురించి మీరు మాట్లాడబోతున్నారు నార్మల్ బెయిల్ ఇరవై తారీఖు నుంచి వాదనలు వినిపిస్తా వింటామని చెప్పి కోర్టు చెప్పిన మాట వినబోతూ ఉన్నారు అక్కడ కూడా నార్మల్ బెయిల్ రావడానికి అవకాశం లేదు మీకు ఉదాహరణ కూడా చెప్తాను ఈ కేసులో కేవలం పాత్రధారిగా ఉన్నటువంటి ఢిల్లీ డిప్యూటీ సీఎం ఆ రోజు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఈ పాలసీని అమలు చేస్తున్నటువంటి మనీష్ సిసోడియా ఇప్పటికీ పంతొమ్మిది నెలలుగా జైల్లో ఉన్నారు సార్లు బెయిల్ అప్లై చేసుకున్నారా రాలేదు కానీ ఈ కేసులో కీలక సూత్రధారి రెండోది కీలక దశలో కేసు ఉంది ఈ ఆల్రెడీ ఈడీ ఎంక్వైరీ ఒకేపు కస్టడీ ముగిసింది ఇంకా జుడిషియల్ కస్టడీకి అడగాలి అడుగుతుందని చెప్పి ప్రచారం నడుస్తుంది అది కాక సీబీఐ ఎంక్వైరీ ఆల్రెడీ పిటిషన్ వేసింది సీబీఐ ఎంక్వైరీ కూడా కోర్టు ఓకే చెప్పేసింది జైలుకి పోయి సీబీఐ అధికారులు విచారించబోతా ఉన్నారు ఇలాంటి కీలక దశలో కవితకు బెయిల్ వస్తాయని మన అనుకోలేం సహజంగా అయితే సరే ఆ జడ్జి గారి పరిధిలో ఉన్నాను ఆయన ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు ఏ గ్రౌండ్స్ని పరిగణన తీసుకుని ఇస్తారని పక్కన పెట్టేస్తే జనరల్గా ఇప్పటివరకు ఈ కేసును జాగ్రత్తగా పరిశీలిస్తే కవిత పాత్రను జాగ్రత్తగా పరిశీలిస్తే కవిత మీద ఈడీ మోపుతున్నటువంటి అభియోగాన్ని పరిశీలిస్తే ఆమెకు వేరొచ్చే అవకాశాలు చాలా తక్కువ అని మనకు అర్థమవుతుంది కటకర్తికి జ్యుడిషియల్ కస్టడీ కూడా ముగుస్తోంది రేపటితో రేపు కోర్టులో హాజరుపరచుపోతున్నారు ఎమ్మెల్సీ కవితను రేపేం జరిగే అవకాశం కనిపిస్తుంది ఇప్పుడు మధ్యంతర బెయిల్ కూడా నిరాకరించిన నేపథ్యంలో ఆయనకి ఆమెకి బెయిల్ వచ్చే అవకాశాలు అన్నీ కూడా దారులు ప్రస్తుత తరుణంలో ఈ కస్టడీని పొడిగించే అవకాశమే కనిపిస్తుంది కదా ఈ రిమాండ్ ఇప్పుడు ఉంది ఆమె జుడిషియల్ రిమాండ్లో ఉంది ఆ రిమాండ్ని పొడిగించే అవకాశం కనపడతా ఉంది ఎందుకంటే నార్మల్ బెయిల్ మధ్యంతర బెయిల్ కూడా రాలేదు కాబట్టి ఆమె జుడిషియల్ రిమాండ్ పొడగటం ఒకటే మార్గం అది పొగిపో పడిపోతూ ఉంటుంది సహజంగా సహజంగా ఎప్పటికప్పుడు పద్నాలుగు రోజులు సార్ రివ్యూ చేస్తూ రిమాండ్ పొడిగిస్తూ ఉంటారు సహజమైన ప్రక్రియ అదే ఇప్పుడు కవిత విషయం కూడా అదే జరగబోతుంది అది కాక ఇప్పుడు సీబీఐ ఎంక్వైరీ ఉంది అది కూడా జైలుకి పోయి విచారించుకోవచ్చు అని చెప్పేసి కోర్టే ఇచ్చింది ఈ టైంలో రిమాండ్ పొడగటం ఒకటే మార్గం సరే కవితకు తనకున్న దారులన్నీ మూసుకుపోతున్నాయి తనకి అవకాశం లేదు బయటకు రావడానికి త్రీహారీ కొన్నాళ్ళు ఆమె గడపాల్సిందే రెండోది కేసు క్లైమాక్స్ చేరుకుంటా ఉంది ఈ దశలో సాక్ష్యాధారాలు సాఖ్యాలని కాపాడుకోవటం ఎంక్వైరీ సంస్థల ప్రథమ కర్తవ్యం కాబట్టి ఎంక్వైరీ సంస్థలు ఈ విషయంలో చాలా గట్టిగా పట్టుదలగా ఆమె వేలు రాకుండా చూసి దానికోసం ప్రయత్నం చేస్తాయి నిజంగా కేసులో కనుక కవిత దోషిగా నిర్దోపనైతే ఆమెకున్నటువంటి ఎమ్మెల్సీ పదవిని కోల్పోవాల్సి వస్తుంది ఎన్నికల్లో పది సంవత్సరాల పాటు పోటీ చేసి అర్హతను కోల్పోవాల్సి వస్తుంది అది కూడా శాశ్వతంగా తీహార్ చేయల్లో జీవితాన్ని గడపాల్సి వస్తుంది ఎన్ని సంవత్సరాలు ఇస్తే అన్ని ఏడు సంవత్సరాలు ఇస్తారా పది సంవత్సరాలు వేస్తారా యావజ్యం వేస్తారా చూడాల్సి ఉంది ఒకవేళ దోషిగా తేలితే మాత్రం దోషిలో ఆమె నేరం యొక్క పాత్రను బట్టి ఆమె శిక్ష ఉండే అవకాశం ఉంది ఆ శిక్షణ పరిస్థితి తిహార్ జైల్లో ఇప్పుడైతే ఇంటి భోజనం తింటున్నారు అప్పుడు ఇంటి భోజనం తినే అవకాశం కూడా లేదు తిహార్ జైల్లో ఉన్నటువంటి భోజనాన్ని తినాల్సిన పరిస్థితి ఓకే కవిత కలవకుంట కుటుంబాలు కేసీఆర్ కుటుంబంలో మొట్టమొదటి చేరిగిపోయిన వ్యక్తిగా కవిత ఉన్నారు ఇప్పటికే రేపు రాబోయే కాలంలో దోషిగా తేలి శిక్ష పడబోయే మొదటి వ్యక్తిగా కూడా తనే ఉంటారేమో కేసీఆర్ కుటుంబంలో రాజకీయ పొలిటికల్ లైఫ్ ఎండ్ అయ్యే మొదటి వ్యక్తిగా కూడా కవిత ఉంటారేమో అది దోషగా తేలితే జరగబోయే పరిణామం గా సిబిఐ కూడా విచారణ చేసుకోవాల్సిందిగా అంటే ఒక పిటిషన్ వేస్తే సమ్మతించింది కోర్టు ఎస్ మీరు జైలుకే వెళ్ళండి అక్కడే మీరు విచారించండి మహిళా కానిస్టేబుల్స్ని తీసుకెళ్ళండి మీ వెంట ల్యాప్టాప్ను కూడా తీసుకెళ్ళండి అనుమతిస్తూ సిబిఐకి ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది ఒకరోజు విచారణ చేశారు తర్వాత కవిత తరఫు న్యాయవాదులు పిటిషన్ వేశారు అంటే సిబిఐ విచారణకు సంబంధించి మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఏ విధంగా చేస్తారని చెప్పి పిటిషన్ వేస్తే ప్రస్తుతం అది ఆగినట్టుంది సిబిఐ అధికారులు కూడా ఒక నోటీస్ పంపించినట్టుగా తెలుస్తోంది కోర్టు సిబిఐ అధికారులు మీరు ఏ కోణంలో విచారించబోతున్నారు మీరు ఇప్పుడు కోర్టు జైలుకు వెళ్ళి విచారించాల్సిన పరిస్థితి ఏంటి పూర్తిస్థాయి సమాచారం మాకు ఇవ్వండి అని చెప్పి కోర్టు చెప్తున్నట్టుగా తెలుస్తుంది ఒకవేళ సీబీఐ కూడా మరికొన్ని రోజుల పాటు అంటే జైలుకి వెళ్ళి మీరు పూర్తిస్థాయిలో విచారించుకోండి అంటే ఏ కోణాల్లో ప్రస్తుతం సిబిఐ విచారించే అవకాశం కనిపిస్తుంది మొదటగా కేసు నమోదు చేసింది సిబిఐని ఎందుకంటే కేంద్ర హోంశాఖ ఆదేశాలతో సీబీఐ ఈ లిక్కర్ కేసుకు సంబంధించి కేసు నమోదు చేసి అందరినీ విచారించి అరెస్ట్ చేసిన పరిస్థితి మనం చూసాం ఇప్పుడు ఏ విధంగా ఉండిపోతుంది ఎస్ మీరు అన్నట్టు ఇప్పుడు కోర్టులో ఉన్న పిటిషన్ సీబీఐ ఎంక్వైరీ చేయాలి చేయొద్దు అన్న దాని గురించి కాదు న్యాయవాదుల సంక్షోమం చేయాలి చేయొద్దన్న దాని గురించి ఒక పిటిషన్ దాఖలై ఉంది న్యాయవాదు దాని మీద పిటిషన్ దాఖలు చేశారు ఇప్పటికైతే స్టే ఉంది సీబీఐ విచారణ మీద కానీ ఆ కోర్టులో వాదనలు ముగిసిన తర్వాత ఖచ్చితంగా సీబీఐ ఎంక్వైరీ మళ్ళీ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది అది న్యాయవాదుల సమక్షోమం చేస్తారా లేదా అనేటువంటిది కోర్టు చెప్పే డైరెక్షన్ ప్రకారం జరగబోతోంది ఇంకో విషయం ఏంటంటే మీరు ఇందాక చెప్పినట్టు అది ఫస్ట్ ఈ కేసు ఫైల్ చేసింది సిబిఐ కాబట్టి ఆ రోజుకి కవితని కేవలం సాక్షిగా మాత్రమే ఆ రోజు చేర్చారు తర్వాత పాత్రధారిగా మార్చారు ఇప్పుడు చెప్తున్న దాని ప్రకారం ఆమె పాత్రధారి కాదు సూత్రధారి అని చెప్పేసి సో ఎప్పుడైతే ఆమెను పాత్రధారిగా సిబిఐ చేర్చిందో మొట్టమొదటి ఆవింటికి పోయి విచారించింది సీబీఐ మీకు గుర్తుందో లేదో అప్పుడు సాక్షి కేవలం కానీ తర్వాత పాత్రధారిగా చేర్చిన తర్వాత కవిత అసలు విచారణకి ఆటంకం కలిగిస్తూ వస్తారు విచారణ సహకరించకుండా ఉన్నారు విచారణకి ఎప్పుడు నోటీసులు ఇచ్చినా సరే నాకు ప్రీపేడ్ షెడ్యూల్ ఉందని చెప్పేసో నాకు ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసో పార్టీ పనులు ఉన్నాయి ఆ ఇలా ఏదో రకరకాల పనులు చూపిస్తారు తను స్కిప్ చేస్తూ వచ్చారు ఎప్పుడైనా తనకి ఎలా ఎవరు సలహాలు ఇస్తున్నారో ఏమో తెలియదు కానీ ఎప్పుడైనా విచారణ స్కిప్ చేయడం అనేది చాలా ప్రమాదకరం అది ఎంక్వైరీ సంవత్సరం అరెస్ట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్లెక్క ఇవాళ కవిత ఎందుకు బేరు రావట్లేదు అంటే కారణం కూడా ఏంటంటే ఆ విచారాన్ని గతంలో సహకరించకపోవడం ఏదైతే ఉందో అది ఆమెకి చాలా బ్యాడ్గా మారిన పరిస్థితి ఉంది ఆమె విస్తరించి దాడిగా మార్చిన పరిస్థితి ఉంది కాబట్టి ఆమె రేపు బెయిల్ లో బయటకెళ్ళినా ఈ నేరా విషయంలో అంటే ఎంక్వైరీ విషయంలో సహకరించారు అనేటువంటి ఎంక్వైరీ సంస్థలు చేస్తున్న అభియోగాన్ని ఆమె నిజం చేసుకున్నట్టు అవుతుంది కాబట్టి ఆమెకి బెయిల్ రావడం కూడా అది పెద్ద అడ్డంగా అవుతుంది ఇప్పుడు సిబిఐ విచారణ ఇది కేసులో చాలా కీలకం కాబోతుంది అది తొందరగా ముగించాలని సిబిఐ కూడా అనుకుంటుంది ఎందుకంటే సేకరించాల్సిన సాక్ష్యాధారాలని ఈడీ ఆల్రెడీ సేకరించింది మనీ లాండరింగ్ సమాచారం సమాచారం అంతా కూడా ఈడీ సేకరించేసింది కాబట్టి ఇప్పుడు కేసులో కవిత పాత్ర తేల్చడం ఏ మేరకు ఎంత మేరకు ఎక్కడ అనేది ఇప్పటి వరకు ఈడు చెప్తున్న దాని ప్రకారం ఢిల్లీ లిక్కర్ వ్యాపారం థర్టీ పర్సెంట్ అని చెప్పి చెప్తుంది ఇదే కనుక నిజమైతే ఇదే కనుక నిజంగా కోట్లు వాదనలో తేరితే ఇది మాత్రం చాలా కీలకంగా మారే అవకాశం ఉంది కటకర్తికి మరొక ముఖ్యమైన విషయం రావటానికి చాలా తీవ్రమైన ప్రతిబంధకంగా మారుతున్న అంశం బెదిరించడం ఒకసారి గత చరిత్ర చూసుకుంటే కనుక అరుణ్ రామచంద్ర పిళ్ళ ఎవరైతే ఉన్నారో బినామీగా అరుణ్ రామచంద్ర పిళ్ళై కవితకు వ్యతిరేకంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు గతంలోనే ఆ తర్వాత మరి అరుణ్ రామచంద్ర కొద్ది రోజుల వ్యవధిలోనే తన స్టేట్మెంట్ ను వెనక్కి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది సో ఇది ఒక ఉదాహరణకు చెప్తున్నారు అప్రూవర్స్ను బెదిరిస్తున్నారని చెప్పి మనం కూడా కోర్టులో భానుప్రియ మీనా చాలా బలంగా వాదనలు ఆమె తరపు నుంచి వచ్చిన విషయం మనకు తెలిసిందే అప్రూవర్స్ను బెదిరిస్తున్నారు అని చెప్పి ఒక సాకు ఇక్కడ కనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా గతంలో జరిగినటువంటి పరిణామాల్ని పూర్తిగా ముందు పెడుతున్నట్టు పరిస్థితి ఉంది సో అప్రూవర్స్ను ఒకవేళ బెదిరిస్తే బెదిరిపోయే పరిస్థితి ఉందా వాళ్ళ అప్రూవల్స్ ఏంది ఈడీ ఆఫీసర్ బెదిరించే ప్రయత్నం చేస్తే అరెస్ట్ చేసే టైంలో భానుప్రియ గారి మీద కేటీఆర్ గారు ఎలా ఫైర్ అయ్యారో మనం చూసాం కదా దాని మీద భానుప్రియ గారు బంజారేజ్ పీఎస్లో కేసు కూడా నమోదు చేసి వెళ్ళిపోయారు సరే అది పక్కన పెట్టేస్తే అప్రూవర్స్ ఎవరు అసలు ఫస్ట్ అరుణ్ అరుణ్ రామచంద్ర ఈ కేసులో అప్రూవరు తర్వాత అభిషేక్ బోయినపల్లి ఈ కేసులో అప్రూవరు తర్వాత బుచ్చిబాబు ఈ కేసులో అంటే చార్టెడ్ అకౌంటెంట్ కవి చార్టెడ్ అకౌంటెంట్ ఈ కేసులో అప్రూవరు మాగంటి రాఘవ ఎవరైతే వైసీపీ ఎంపీ ఇప్పుడు టీడీపీలో జారినట్టున్నారు వాళ్ళ కొడుకు అనేటువంటి మాగంటి రాఘవ ఆయన అప్రూవరు ఈ నలుగురు కేసులు అప్రూవ్ ఉన్న తర్వాత కీలకమైన సాక్ష్యధారాలన్నీ బయటకు వస్తున్న తర్వాత ఈ టైంలో ఆమె సాక్షుల్ని అంటే ఎవరైతే అప్రూవ్గా మారారో వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేశారు అంటే మన ఈడీ డిప్యూటీ డైరెక్టర్గా ఉంటుంది భానుప్రియ మీనా కోటి మంది వచ్చింది సాక్ష్యధారంతో సహా జడ్జి గారు ముందు పెట్టింది అది అరుణ్ రామచంద్ర పిల్లని బెదిరించిందా లేదా మిగతా వాళ్ళని బెదిరించిందా తెలియదు కానీ ఎందుకంటే మీరు ఉదాహరణ చెప్తున్న ఉదాహరణ ఏంటంటే అరుణ్ రామచంద్ర పిల్ల స్టేట్మెంట్స్ మార్చుకున్నాడు ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు తర్వాత ఇంకో స్టేట్మెంట్ మార్చుకున్నాడు ఈ బెదిరింపు పాలే మార్చుకున్నాడని ఒక అనుమానాన్ని మీరు అర్థం చేస్తున్నారు కావచ్చు మీరు అన్నది నిజం కావచ్చు ఎందుకంటే ఒకసారి బెదిరించారు అంటే ఆరోపణ తన మీద వచ్చిన తర్వాత ఆ బెదిరించింది అరుణ్ పిల్లనైనే కావచ్చు కాబట్టి అందులో ఆమె బినామీ కూడా ఆమె సహచరుడు కూడా ఆమెకి దగ్గరగా వ్యక్తి ఉండే వ్యక్తి కూడా కాబట్టి అతను బెదిరించే ప్రయత్నం చేస్తూ చేసి ఉండొచ్చు కాక సరే ఏది ఏమైనా ఎవరిని బెదిరించినా సరే ఆ బెదిరింపు అనేది తప్పు ఇప్పుడు ఈ బెదిరింపు ధోరణి ఏదైతే ఉందో అది కేవలం రేపు కేసులో ఆమెకి బెయిల్ రాకుండా చేసే ప్రతిబంధకాలు తీవ్రమైన ప్రతిబంధకం కాబోతుంది ఇప్పుడు ఆల్రెడీ మధ్యంతర బెయిల్ అనేది హ్యుమాని గ్రౌండ్స్లో కొడికి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఇవ్వాలి నిజానికి ఎందుకంటే కవిత ఆల్రెడీ తయారు జైల్లో గడుపుతుంది కవిత భర్త అనిల్ ఎవరైతే ఉన్నారో అతను కూడా కేసుల్లో తిరుగుతూ ఉన్నాడు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు సో అతను కవిత ఇద్దరు కేసుల్లో ఉన్నటువంటి టైంలో కొడికి ఎవరో ఒకరు అండగా ఉండాల్సిన అవసరం ఉంది అందులోనూ మాదిరిగా తను దగ్గర ఉండాల్సిన అవసరం ఉంది కానీ దాన్ని కూడా కోర్టు హ్యుమాంటీ గ్రౌండ్స్ కూడా పరిగణన తీసుకున్నంత నేరమైన హిస్తరీ కవితకు రా ఉండటం కారణం ఆ హిస్త్రీ కవితకు మధ్యంతరమే రాలేదని చెప్పుకోవాలి ఒక రకంగా చెప్పాలండి యాక్చువల్గా మధ్యంతర బెయిల్ నిరాకరణకు గురైన నేపథ్యంలో వెంటనే మనకు పిటిషన్ వేశారు సాధారణ బెయిల్ని వీలైనంత త్వరగా విచారణ చేపట్టండి అన్నారు ఇప్పుడు మధ్యంతర బెయిల్ రాకపోతే సాధారణ బెయిల్ యాక్చువల్గా ఇంతకు ముందే కోర్టు చెప్పింది ఇరవై తారీఖు నుంచి మేము వింటాము సాధారణ బెయిల్ పిటిషన్కి సంబంధించి అని చెప్పి ఇప్పుడు వెంటనే మరొక పిటిషన్ వేస్తే సాధారణ బెయిల్ని అంత త్వరగా కవిత కోరుకున్నట్టుగా విచారించే పరిస్థితి ఉండొచ్చా ఖచ్చితంగా ఉండబోదు ఎందుకంటే నేను మా ఇందా చెప్పినందుకు ప్రతిసారి చాలా వీడియోలో చెప్తూ వస్తున్నాను ఇప్పటికే మన వ్యూవర్స్ కూడా తెలిసిపోయింది ఎందుకంటే మనిషి సిసోడియా ఉదాహరణ అనేటువంటిది తెలిసిపోయింది ఈ కేసులో బెయిల్ అనేది అంత ఇది కాదు బెయిల్ వాదన వింటూ బెయిల్ ఇవ్వటం అనేటువంటిది అంత ఇదిగా రాదు కాకపోతే ఏంటంటే ఆ సుప్రీంకోర్టుకి వెళ్ళాలనుకుంటుంది సుప్రీంకోర్టుకి వెళ్తే బెయిల్ విషయం సుప్రీంకోర్టు కేవలకే చెప్పింది నువ్వు ఫస్ట్ నీ ట్రయల్ కోర్టులో తెలుచుకో ట్రయల్ కోర్టులో తెలుచుకున్నారు నా దగ్గర రా అది అవకాశం ఉంది కదా అధికారం ఉంది కదా చేతిలో ఏదో పవర్ ఉంది అంటే ఒక సెలబ్రిటీ కదా అని చెప్పి డైరెక్ట్ నా దగ్గరకు రావడం అనేది కరెక్ట్ కాదని సుప్రీంకోర్టు క్లియర్ చెప్పేసింది రాగాల స్టేటస్ ఉంది కదా అని చెప్పేసి నా దగ్గర రావడం కరెక్ట్ కాదు నువ్వు ఫస్ట్ నీ ట్రయల్ కోర్టులో బెయిల్ గురించి తేల్చుకొని చెప్పింది కానీ తప్పనిసరి పరిస్థితిలో ట్రయల్ కోర్టులోనే ఫస్ట్ బెయిల్ పిటిషన్ వేసుకోవాల్సిన పరిస్థితిలో కవిత పడింది కాబట్టి ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ నార్మల్ బెయిల్ పిటిషన్ అప్లై చేసుకుంది వాళ్ళు బెయిల్ పిటిషన్ మనకు తెలిసినంత మనకున్న నాలెడ్జ్ మేరకు ఈ కేసుని దగ్గర నుంచి చూస్తున్న సమాచారం మేరకు ఉన్న ఉదాహరణల మేరకు కవిత పత్ర తేలుతున్న విషయం మేరకు ఈడీ గాని అండ్ సిబిఐ కానీ మోపుతున్న అభియోగాల మేరకు ఖచ్చితంగా ఆ నార్మల్ బెయిల్ రాబోదు నార్మల్ పేరు వచ్చే అవకాశం అంటే ముందు మీరు ఉదాహరణకు చెప్పినట్టు మనీష్ సిసోడే ఎవరైతే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఉన్నారో ఢిల్లీ ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా ఆయన ఉన్నారు ఆయన పాత్రకు సంబంధించి పూర్తి ఆధారాలు బయటపడ్డ నేపథ్యంలో బలంగా ఇరుక్కుపోయిన నేపథ్యంలో ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఎన్ని సార్లు బెయిల్ అప్లై చేసుకున్నా తిరస్కరణకు గురైంది సో సౌత్ గ్రూప్ సంబంధించి కింగ్ పిన్ గా ఉన్నటువంటి కవిత విషయంలో కూడా అదే జరగబోతుందా ఇక ఎన్ని బెయిల్ అప్లికేషన్స్ పెట్టుకున్నా ఎన్ని బెయిల్ పిటిషన్స్ అప్లై చేసుకున్నా కవితకు బెయిల్ వచ్చే అవకాశం లేదు లేదు అట్లాగే ఉండిపోతుందా ఇప్పుడు మీరు చెప్పింది ఇంకా ప్రైమ్ మినిస్టర్ అని చెప్పారు సౌత్ కిన్ పిన్ అన్నారు సౌత్ గూప్కి మాత్రమే కాదు మొత్తం ఢిల్లీ రిక్కర్ స్కామ్కే పిన్ కవిత మన ఈడీ కోర్టులో చేసిన వాదనలు అవి ఈ మొత్తం ఢిల్లీ రిక్కర్ స్కామ్ రూపొందించిందే కవిత ఆ డ్రాఫ్ట్ కూడా దొరికింది కవిత చాటిటకు అని బుచ్చిబాబు ఫోన్లోనే సో ఢిల్లీ ప్రభుత్వం ఏదైతే డ్రాఫ్ట్గా డ్రాఫ్ట్ని చట్టంగా మార్చిందో ఆ డ్రాఫ్ట్ను రూపొందించిందే కవిత సహజంగా ఏ గవర్నమెంట్ అయినా వాళ్ళ పాలసీని వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ కేబినెట్ రూపొందించుకుంటుంది కానీ కవిత రూపొందించినటువంటి డ్రాఫ్ట్ని చట్టంగా మా ఎందుకు మారుస్తుంది ఇప్పుడు ఈడీ చేస్తున్న ప్రధాన అభియోగం అది కవిత మీద సో అదే కనుక నిరూపణ అయితే కవిత కేజ్రీవాల్ కంటే కూడా పెద్ద ముద్దాయి ఎందుకంటే ఇప్పటివరకు మనం అనుకున్నది ఏంటంటే కేజ్రీవాల్ ఈ దేశంలో కిన్పిన్గా ఉండే అవకాశం ఉంది కానీ లిక్కర్ పార్సీని ప్రవేశపెట్టింది ఢిల్లీ గవర్నమెంట్ ఢిల్లీ ముఖ్యమంత్రికి హెడ్ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కాబట్టి రెండోది ఈ వంద రూపాయల వంద కోట్ల లావాదేవీ ఏదైతే ఉందో అది ఆమ్ ఆద్మీ పార్టీకి అందింది కాబట్టి కేజ్రీవాల్ మెయిన్ నిందితుడిగా ఉంటాడని మనం అనుకున్నాం కానీ కేసీ వాళ్ళకంటే కూడా మెయిన్ నిందితున్నారు డబ్బులు ఇచ్చినటువంటి ఆ డబ్బును సమీకరించినటువంటి దాని అవాల రూపంలో మార్చినటువంటి ఢిల్లీ లిక్కర్ వ్యాపారంలో ముప్పై శాతం వాటా తీసుకున్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ని రూపొందించినటువంటి కవిత కీలక నిందితుడాగా ఉండబోతుంది అనేటువంటి ఈడీ మోపుతున్న అవుతున్న అభియోగం కాబట్టి ఈ కేసులో కవిత చాలా పీకలోచి కష్టాలు ఎరకపోయారు ఆమె రాజకీయ జీవితాన్ని పులుస్తా పెట్టుకునేటువంటి పరిస్థితికిలో ఆమె పడ్డారు మొత్తానికి కటాతి ఈ కేసును క్లైమాక్స్ లో ఉంది ప్రస్తుతం అయితే కథను త్వరగా ముగించాలన్న తపనైతే ఇటు ఈడీలో కావచ్చు సిబిఐలో కావచ్చు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఎందుకంటే గతంలో జరుగుతున్న పరిణామాలు ఎంత వేగంగా మారిపోయి మనం చూసాం ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ ఇంట్లో సోదాలు చేసి అరెస్ట్ చేసిన పరిస్థితి చూసాం కవిత గారు అరెస్టు కాదు కాబోదు అని చెప్పి బుకాయించిన వాళ్ళ నోరు మూయిస్తూ ఆయన ఎన్నికల కోడ్కు ఒక్క రోజు ముందు కవితను అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన పరిస్థితి ఈ వేగంగా జరుగుతుంది పరిణామాలు చూస్తే ఈ కథను చేసే తెలుస్తుంది దోషులను ఖచ్చితంగా కోర్టు ముందు నిలబెట్టి శిక్ష పడే అవకాశం అతి త్వరలో ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది ఒకవేళ నిజంగా అదే జరిగితే సమీప భవిష్యత్తులో అతి కొద్ది రోజుల్లో జరిగితే ఏ విధంగా ఉండిపోతుంది ఎలాంటి శిక్షలు పడే అవకాశం కనిపిస్తోంది అందరి కోరిక కూడా ఒకటే కథ ముగియాలి కవిత పాత్ర తేలాలి ఇది ఇంట్లో కవిత పాత్ర ఏ మేరకు ఉంది ఆమె నేరం ఏంటి అనేది తేలాల్సిందే అనేటువంటి చాలామంది అడుగుతారు ఎందుకంటే అరెస్ట్ చేసే విషయంలో కూడా రాజకీయ నిందలు చాలా మోయాల్సి వచ్చింది బీజేపీ గవర్నమెంట్ కవితను అరెస్ట్ చేయడం ఎందుకు జాప్యం జరుగుతుంది అని చెప్పి చాలా మొయాల్సి వచ్చింది సరే ఎట్టగేరికి ఆమె అరెస్ట్ అయిపోయారు ఆ అరెస్ట్ను కూడా రాజకీయంగా మార్చుకునే ప్రయత్నం చేస్తే ఈ విషయంలో మీకు లేదో ఇంతవరకు కేసీఆర్ స్పందించలేదు మరి ఇప్పుడు సహజంగా అంటారు తెలుగులో మౌనం అర్ధాంగీకారం అంటారు ఆయన మౌనం కవిత యొక్క పాత్రను ఒప్పుకున్నట్టేనే అర్థం చేసుకోవాలి ఎందుకంటే కేజ్రీవాల్ విషయంలో స్పందించాలి కానీ కవిత విషయంలో స్పందించలేదు సహజంగా గారాలు పట్టి ముద్ర కూతురు ఆయన ఢిల్లీపై ప్రెసిడెంట్ అనుకున్నారు నేషనల్ మీడియాతో మాట్లాడుతాడు అరెస్టును ఖండిస్తూ ధర్నా పెడతాడు ఢిల్లీ రోడ్ మీద కొంచెం ఆందోళన చేస్తాడు గట్టిగా మాట్లాడతాడు కేసీఆర్ గారి నోరు గురించి తెలియదు కాదు కదా ఆయన గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీస్తారు మోడీకి వ్యతిరేకంగా మాట్లాడుతారు ఒకనాడు ఈడి బోడీ అన్నటువంటి వ్యక్తి గట్టిగా మాట్లాడుతారు అనుకున్నారు ఇంతవరకు కేసీఆర్ మౌనంగా ఉన్నాడు ఆయన మౌనం కూడా అర్ధాంగీకారం ఆ కవిత పాత్రలో తేర్చుకున్నట్టే ఆయన పోరాటం కేవలం కాంగ్రెస్ మీదే కనిపిస్తుంది గట్ట గర్తి బీజేపీ మీద లేదు అంటే ఎలక్షన్స్ తర్వాత ఏదైనా కావచ్చేనా దాని అర్థం అంతే కదా మరి కూతుర్ని రక్షించుకోవాలి అంటే రాజే ఒకటే మార్గం ఎందుకంటే పోరాటం చేసే పరిస్థితులు ఆయన లేడు ఎందుకంటే కవిత పాత్ర క్లియర్గా కల కనబడుతుంది అది కాక ఇంకోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులు ముందుకు వస్తూ ఉన్నాయి అది కాక కాళేశ్వరం ప్రాజెక్ట్ కేసులు ఉండనే ఉన్నాయి కాబట్టి ఇన్ని చుట్టుముట్టడుతున్న పరిస్థితులు ఓ పార్టీ ఓ పక్క పార్టీ బతికే పరిస్థితి లేదు వద్దన్న ఎమ్మెల్యేలు పోతూ ఉన్నారు ఈ టికెట్ ఇచ్చినా ఎంపీలు పోతూ ఉన్నారు ఎవరు నువ్వొద్దు నీ పార్టీ వద్ద అన్నం పెడతా ఉన్నారు అటు ప్రజలు పక్కన పెట్టి నిన్న దాకా ఎవరికైతే పదవులు ఇచ్చారో ఆ పదవులు ఇచ్చిన వాళ్ళు కూడా పక్కన పెట్టి పక్కన పెట్టినారు సో ఇవన్నీ చూస్తున్న అతనుకున్న మార్గం ఏకైక మార్గం రాజీ పట్టే మార్గమే కాదు ఎలక్షన్ తర్వాత బీజేపీతో రాజీ పడే మార్గాన్ని చూసుకుంటారు కానీ బీజేపీ రాజీ పడితే కూడా చూడాలి ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు చూద్దాం కదా మొత్తానికి ప్రాంతీయ పార్టీని కీల్ చేస్తేనే భారతీయ జనతా పార్టీ ఎదుగుతాని చెప్తున్నారు ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్య చేశారు తెలంగాణలో ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకునే అవకాశం భారతీయ జనతా పార్టీకి ఉంది ఒకటి లేదా రెండో స్థానంలో ఎక్కువ ఛాన్స్ అయితే ఒకటో స్థానం అని చెప్పేసి ఆయన కామెంట్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం చూద్దాం భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఎలాంటి స్కోప్ ఉండబోతుంది ముఖ్యంగా కవిత మొదటి స్థానం చెప్పలేం కానీ రెండో స్థానంలో మాత్రం బీజేపీ అవకాశం ఉంది మూడో స్థానం అంటే ఆయన ఆయన మాట్లాడిన దాన్ని బట్టి మెరుగైన ఫలితాలు ఇక్కడ సాధించబోతుంది గతంలో కంటే అనేది కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం సో ఏదేమైనప్పటికీ కవిత కేసుకు సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ కవితకు బిగ్ షాక్ తగిలింది మధ్యంతర బెయిల్ నిరాకరించింది రౌజ్ అవెన్యూ కోర్టు ఇరవై నుంచి సాధారణ బెయిల్ కి సంబంధించి వాదనలు జరిగే అవకాశం ఉంది అయితే అంతకంటే ముందు మధ్యంతర బెయిల్ నిరాకరణకు గురైనటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో సాధారణ బెయిల్ అయినా త్వరగా విచారణకు వచ్చేలా చూడాలని చెప్పి ఒక పిటిషన్ అయితే కవిత తరపు న్యాయవాదులు వేశారు మరి సాధారణ బెయిల్ ఇరవై తర్వాతే ఇరవై లేదా ఇరవై తర్వాత వింటామని చెప్తున్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది ముఖ్యంగా కలవకుంట్ల ఫ్యామిలీకి ఒక బిగ్ షాక్ అని చెప్పాలి మధ్యంతర బెయిల్కు కు సంబంధించి వాళ్ళ ఉన్నటువంటి ఉత్కంఠ విడిపోయింది మరికొన్ని రోజుల పాటు తీహార్ జైల్లోనే గడపాల్సిన పరిస్థితి కవితకు వచ్చింది యాక్చువల్గా గా జుడిషియల్ రిమాండ్ రేపటితో ముగుస్తుంది రేపు రౌజ్ అవెన్యూ కోర్టులో కవితను హాజరుపరుస్తారు బెయిల్ నిరాకరణకు గురైన నేపథ్యంలో జ్యుడిషియల్ రిమాండ్ మరికొన్ని రోజుల పాటు ఎక్స్టెండ్ చేసే అవకాశమే చాలా స్పష్టంగా కనిపిస్తోంది